అందరికీ నమస్కారం. ఓ మంచి పద్యం వినే ప్రయత్నం చేద్దాం. పాంచభౌతికము దుర్బలమైన కాయంబు ఇదెప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరిగాని నమ్మరాదా మాట నెమ్మనమున బాల్యమందు మంచి ప్రాయమందు లేక ముదిమియందో లేక ముసలియందు ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే మరణమే నిశ్చయము, మరణమే నిశ్చయము బుద్ధిమంతులైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు, దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అద్భుతమైనటువంటి పద్యం మనందరికీ కూడా తెలియాల్సి.